ఇదిగో అరటికాయ ముక్కలు
నేను ఒకటే వేసేవేంటి, ఇంకోటి వేయి, ఇంకో జల్ల వేయి.
వేస్తాను వేస్తాను. ఇదిగో ఇంకొక జల్ల.
నువ్వు చేపలు వడ్డించడం బాగుంటుందమ్మా.
అవునా
జరగకుండా వడ్డింతుంది.
మంచిగా వడ్డిస్తావు.
బుజ్జి?
ఉమ్.
కరివేపాకు చెట్లు వేసేసాను బుజ్జి అన్నంలో.
చెట్లు వేసావు.
కరివేపాకు అలాగే వేసుకుంటే బాగుంటుంది, పట్టుకుని తీసి తీసుకోవచ్చు.
అవును
అరటికాయ ముక్కలు చేపల టేస్ట్ వచ్చేస్తుంది తెలుసా?
అవును. ఇదిగోండి మా వారు జల్లలు తీసుకొచ్చారండి. ఇదిగోండి ఎంత బాగున్నాయో. వీటిని పాల జల్లలు అంటారు, అలాగే నార జల్లలు అని కూడా అంటారనమాట. ఇవి చిన్న సైజులో ఉంటాయండి. ఇవి చాలా రుచిగా ఉంటాయి. కాలువల్లోని గోదావరిలోని దొరుకుతాయండి ఇవి. ఓకే, ఇవి చక్కగా అక్కడే చేయించుకుని తీసుకొచ్చేసారండి. వీటికి వీటికి తల దగ్గర ముళ్ళు ఉంటాయి కదా, అవి చాలా షార్ప్గా ఉంటాయి. అంటే మనకి కొడవలు తెలుసండి మీకు, కొడవలకి కక్కుళ్ళు ఉంటాయి కదండి. మీకు ఉదాహరణకి నేను చూపిస్తాను నేను. ఇదిగోండి మనకి నైఫ్లకి కూడా ఇలా కక్కుళ్ళు ఉంటాయి కదా, ఇక్కడ నైస్గా లేకోకుండా కక్కులు ఉంటాయి చూడండి. ఈ టైప్లో ఉంటాయి అన్నమాట వీటికి ముళ్ళు. ఇది దిగిందనుకోండి మళ్ళీ వెనక్కి రావడం చాలా కష్టం. ముళ్ళు శరీరంలోకి దిగిందంటే చేసేటప్పుడు వెనక్కి రావడం కష్టం అనమాట. మళ్ళీ అది చిన్న సిజరిన్ చేసి అది తీస్తారు ముళ్ళు. మా అమ్మగారికి అలాగే ఇక్కడ గుచ్చుకుందండి. ఇక్కడ గుచ్చుకుంటే అది చాలా పెద్ద ప్రాబ్లం అయ్యింది. వేలు ఇలా ఉండిపోయింది మా అమ్మగారికి ఆ ముళ్ళు వల్ల. అంత ప్రమాదం అనమాట. జల్లలు చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోండి. నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చేసి చూపించాను మీకు జల్లని ఏ విధంగా చేసుకోవాలనేది. జల్లలో అంటే ముళ్ళు తీకోకుండా తీసుకొచ్చి చేయటం చూపించాను అనమాట. చాలా జాగ్రత్తగా చేయించుకోవాలండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడే ఫిష్ అమ్మే చోటే చేసేసి ఇచ్చేస్తారు మనకి, అలాగే తీసి తెచ్చేసుకోవచ్చు అనమాట. మేము అలాగే చేయించి తీసుకొచ్చేసామండి. ఎందుకంటే నాకు చేయటం వచ్చు, కాకపోతే టైం లేదని మా వారు ఇలా చేయించుకుని తీసుకొచ్చేసారు. ఇప్పుడు వీటిని ఉప్పు వేసి శుభ్రంగా తోమాలి. తోమేసిన తర్వాత చూపిస్తాను మీకు. ఇదిగోండి చింతపండు తీసుకున్నాను. ఇది యాభై గ్రాముల దగ్గరగా ఉంటుందండి చింతపండు. ఈ చింతపండు ఫస్ట్ మనం చేపలు చేసేసుకుని ముందు నానబెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా నానిపోయి ఉంటుంది అనమాట. మనకి చేపలు క్లీన్ చేసుకునేటప్పటికి ఫస్ట్ కొంచెం నీళ్ళు పోసి కడిగేయాలండి. పైన ఏదైనా డస్ట్ ఉంటుంది కదా, ఈ నీళ్ళు తీసేయాలి. ఇదిగోండి నీళ్ళు తీసేసిన తర్వాత మళ్ళీ కొంచెం నీళ్ళు పోసి నానబెట్టాలి.
ఇదిగోండి, ఇది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు చేపలు క్లీన్ చేసుకుందాం. ఇదిగోండి, క్లీన్ చేసానండి చేపలు, శుభ్రంగా తోమేసాను ఉప్పేసి. ఓకే, ఇప్పుడు మనం ఏ పాత్రలో అయితే వండుకుంటున్నామో అందులో వేసేసుకోవాలి ఇవి. ఓకే, ఇప్పుడు ఈ చేపల కూరలో నేను ఏమేసి వండుతానంటే అరటికాయ వేసి వండుతానమాట. చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఓకే, ఇప్పుడు ఇందులో ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, చిన్న చిన్ని ఉల్లిపాయలండి, చిన్న చిన్న ఉల్లిపాయలు కట్ చేశాను. ఈ కూరకు సరిపడిన ఉల్లిపాయలు తీసుకోవాలి. పెద్ద ఉల్లిపాయలు అయితే మూడు ఉల్లిపాయలు సరిపోతాయండి. ఇవి నేను చిన్న చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను కాబట్టి ఒక నూట యాభై గ్రాములు రెండు వందల గ్రాములు ఉంటాయి అన్నమాట. చిన్న చిన్ని ఉల్లిపాయలు తీపిదనం అనేది ఉండదండి, చాలా రుచిగా ఉంటాయి. ఇదిగోండి, ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులో ఇదిగోండి మీ ఇష్టం అనమాట. నేనైతే కొంచెం ఎక్కువే వేస్తున్నాను పచ్చిమిరపకాయలు, ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. ఇలా చీల్చేసి వేసేసుకుంటే సరిపోతుందండి, కంప్లీట్గా చీల్చకూడదు అనమాట. ఇలా ఉంటేనే మనకు తినడానికి కూడా బాగుంటుంది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. నేను రెండు స్పూన్లు వేస్తున్నాను. అలాగే కారం కూడా వేసుకోవాలండి. ఇదిగోండి, మూడు స్పూన్లు వేసాను. మీకు కారానికి తగినట్టుగా వేసుకోవచ్చు. మీకు ఇంకా కారంగా కావాలనుకుంటే ఇంకో స్పూన్ వేసుకోండి. అదే తక్కువ కావాలని అనుకుంటే ఒక స్పూన్ తగ్గించేయండి. నేనైతే మూడు స్పూన్లు వేసాను. ఈ చేపలకి మూడు స్పూన్లు కారం కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అలాగే ఇందులో రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఉల్లి ఆయిల్ వేసి చేస్తానండి కూర. ఒక నూట యాభై గ్రాముల వరకు ఆయిల్ వేసుకోవచ్చు. చేపల కూరకి ఉప్పు, కారం, నూనె ఎక్కువ పడతాయి అన్నమాట. ఓకే అండి, ఇప్పుడు ఇవన్నీ వేసేసిన తర్వాత బాగా కలపాలి. ఇలా చేసే కూరలను ఏమంటారంటే తొరపడం అంటారనమాట. తొరిపి వండుతున్న కూర అనమాట ఇది. తాలింపు వేయకోకుండా ఇలాగ అన్నీ కలిపేసి మనం నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టేస్తాం. దీన్ని తొరపడం అంటారనమాట. అటు సైడు ఆంధ్ర సైడు వినే ఉండి ఉంటారండి చాలామంది. అంటే ఆంధ్ర సైడ్ ఉన్న వాళ్ళకైతే అది అర్థమవుతుంది అనమాట. ఓకే అండి, ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఒక పెద్ద గ్లాసులో నీళ్ళు పోయాలి.
ఫస్టే చింతపండు వేయకూడదండి. ఇలా తొరిపే కూరల్లో ఫస్టే చింతపండు వేసామంటే ఈ ఉల్లిపాయ ముక్కలు ఉడకవు అనమాట. ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలాగే కనిపిస్తాయి. అందుకని ఫస్ట్ నీళ్లు పోసి ఇలాగా కొద్దిసేపు అంటే మీడియం ఫ్లేమ్ మీద కనీసం ఏడు నిమిషాలు ఐదు నిమిషాలన్నా ఉడికితేనే అప్పుడు మనకు ఉల్లిపాయ ముక్కలు ఉడికిపోతాయి. అప్పుడు మనం చింతపండు పులుపు వేసుకోవాలి. పల్లెటూరులో ఇదే విధంగా చేసుకుంటారండి చేపల కూరలో. చాలా సింపుల్గా చేసుకుంటారు, కానీ ఎంత రుచిగా ఉంటుందంటే మరి ఆ నీళ్లు తేడానో ఏంటో తెలియదు కానీ చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఏమి వేయరు, ఇంకా మసాలాలు అవి ఏమి వేయరు. ఇలా న్యాచురల్గా కొన్ని ముఖ్యమైనవి మాత్రమే వేసేసి వండేస్తారనమాట. చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు సేమ్ అదే విధంగా వండుతున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేయాలి. ఇదిగోండి చేపల కూరలోకి రెండు అరటికాయలు తీసుకున్నానండి. మీకు ఎక్కువైపోతాయి అని అనుకుంటే ఒకటి వేసుకోవచ్చు, సరిపోతాయి నలుగురికి కూర సరిపోవాలి అని అనుకుంటే కనుక రెండు అరటికాయలు తీసుకోండి. నేను రెండు అరటికాయలు తీసుకున్నాను. వీటిని చెక్ వేయాలండి. ఇదిగోండి అరటికాయని తీసుకుని మధ్యలోకి ఇలా కట్ చేయాలండి. మనకి చేప ముక్కల్లోకి చక్కగా ఇలా పొడవుగా ఉండాలన్నమాట. ఇదిగోండి అంతే, ఇలా కట్ చేసుకోవాలి. ఈ చేపల కూరలో ఇలా అరటికాయలు కానీ ఏమన్నా వేసుకుని వండుకుంటే మనకి కూర కొంచెం ఎక్కువ అవుతుంది. అలాగే ఈ అరటికాయ ముక్కలు కూడా మనకి చేప ముక్కల్లాగే టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇలాగ ముక్కలు కట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలంటే నీళ్ళల్లో వేసేసి ఉంచాలి. మనం బయట పెట్టామంటే నల్లగా అయిపోతాయి అన్నమాట. కూర కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు ఈ ముక్కలు వేసుకోవాలి. ఇదిగోండి కూర ఉడుకుతూ ఉండగా ఇలా ఉడికిన తర్వాత మనం ఇలా అరటికాయ ముక్కలు వేసేసుకోవాలి. మనం చేపల కూరతో పాటే ఫస్టే పెట్టేసామనుకోండి, ఇవి మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట, కూరలో కలిసిపోతాయి. అందు గురించి కూర కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని కొంచెం లోపలికి ఇలాగ గరిటె పెట్టి ఇలా అన్నామనుకోండి, చక్కగా పులుసులోకి దిగి ఉడుకుతాయి అన్నమాట.
ఓకే అండి, మూత పెట్టేసి మళ్ళీ మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఉడకనివ్వాలి. అరటికాయ ముక్కలు కూడా ఉడికిపోయి ఇప్పుడు కొంచెం చింతపండు పులుపు వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద కొద్దిసేపు ఉడికించాలి. ఇప్పుడు మనం గరిటె పెట్టి తిప్పుకోకుండా ఇలా ఒక క్లాత్ పట్టుకుని ఇలా కదిపామనుకోండి, చేపల కూర చేప ముక్కలు విడిపోకోకుండా ఉంటాయన్నమాట. ఓకే, ఇప్పుడు మనం ఫైనల్గా కూర ఎగిరిపోయిందండి. ఇప్పుడు మనం ఫైనల్గా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఇలాగ కాడలతో వేసేసుకున్నాం అనుకోండి, మనం భోంచేసేటప్పుడు ఇలా తీసుకోవడం ఈజీగా ఉంటుంది అనమాట. కరివేపాకు చేపల కూరకి చాలా రుచి వస్తుందండి. అలాగే కొంచెం కొత్తిమీర. ఇప్పుడు గరిటె పెట్టి ఇలాగ ప్రెస్ చేసేయాలన్నమాట. కరివేపాకు కొత్తిమీర పులుసులోకి దిగి ఉడుకుతుంది, అప్పుడు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది.
ఇవాళ చేపల గురించి నాకు వైట్ రైస్ ఏముండవా?
వైట్ రైస్ వండేసానండి.
Very good. ఇంక జొన్న నువ్వు రోజు తింటా మానేస్తున్నాను. జొన్న అన్న తిని తిని బోరు కొట్టేసింది నాకు.
అవును, ఎప్పుడైనా ఒక్కొక్క రోజున ఇలా తినొచ్చులేండి.
తెల్ల రైస్ తెల్లాను ఎంత తిన్నా కానీ బోరు కొట్టదు కానీ
పాపం మరీ పచ్చిమ పెట్టేస్తాను మీకు నేను. ఇదిగోండి చక్కగా అరటికాయ చేపల కూర. జల్లలు ఎంత పెద్దగా ఉందో చూడు, అసలు విరిగిపోలేదు చూసారా.
ఉమ్.
బాగుంటాయి జల్లలు అవి.
బా
ఇదిగో అరటికాయ ముక్కలు
నేను ఒకటే వేసేవేంటి, ఇంకోటి అవి ఇంకో జల్లవి
వేస్తాను వేస్తాను. ఇదిగో ఇంకొక జల్ల.
నువ్వు చేపలు వడ్డించడం బాగుంటుందమ్మా.
అవునా?
ఉమ్.
జరగకుండా వడ్డింతుంది.
మంచిగా వడ్డిస్తావు.
ఇదిగో బుజ్జి నీకు చేప.
నాకు గ్రేవీ ఎక్కువ.
ఇంకో చేప వేసుకుని తినరా.
ఉండండి, ఇదిగో అరటికాయ ముక్కలు, గ్రేవీ. బుజ్జి కరివేపాకు చెట్లు వేసేసాను బుజ్జి అన్నంలో.
ఉమ్. చెట్లు వేసావు.
కరివేపాకు అలాగే వేసుకుంటే బాగుంటుంది, ఒకటి పట్టుకుని తీసి తీసుకోవచ్చు.
అవును, అరటికాయ ముక్కలు తినండి.
ఇది అరటికాయ ముక్కలో చేపల టేస్ట్ వచ్చేస్తుంది తెలుసా?
అవును, చక్కగా ఉడికినాయి కదా.
చూసావా, జల్లలో వాసన వస్తుంది అరటికాయ ముక్క.
అవును, ఇదిగో కరివేపాకు చెట్టు.
చాలా బాగుంది.
కానీ బాగుంటుంది, తీసేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎలాగో కరివేపాకు తినం కదా కూరల్లోని.
చాలా బాగుంది అరటి అరటికాయ ముక్క.
బాగుందా?
ఇంకా చేప తినలేదు కానీ ముక్క అయితే చాలా బాగుంది.
అరటికాయ ముక్కలు చాలా బాగుంటాయి ముందు.
కారంగా ఉంది కొంచెం.
ఒక అరటికాయ ముక్క పెట్టుకుని అన్నం ముద్ద పెట్టుకోవాలి.
సూపర్గా ఉంది.
చాలా బాగుంది. హాఫ్ కేజీ చేపలు, రెండు అరటికాయలు,
సింపుల్ కూర.
Simple curry.
మన ఊర్లో ఇంతకుముందు అలాగే వచ్చాయి కదా. పొద్దున్న ఒక ఆవిడ వచ్చేది చేపలు పట్టుకుని, అందరూ నేను నేను కొనుక్కునేవారు.
అవును,
పది రూపాయలు, ఇరవై రూపాయలు పచ్చిరొయ్యలు
అప్పుడు
అప్పుడు అంతే.
చేపలు కొనుక్కోవడం.
ఏమైనా ఒక యాభై రూపాయలు పచ్చిరొయ్యలు కానీ చేపలు కానీ తీసుకుని దాంట్లోకి ఏమన్నా బెండకాయ కానీ అరటికాయ కానీ ములంకాయ కానీ ఏం వేసుకుని వండుకున్నా అది కూడా మనుషులు కూర అయిపోద్ది.
అవును.
అందుకని పల్లెటూరులో జీవన విధానం వేరుగా ఉంటుంది.
ఇదివరకు మరి అస్తమాట బిర్యానీలు అవి వండుకునేవారేంటి, చికెన్లు అవి కూడా ఎక్కువ వండుకునేవారు కాదండి. ఇలాగే చక్కగా న్యాచురల్గా వచ్చేవన్నమాట ఇళ్ళమ్మట పచ్చి రొయ్యలు, అలాగే చేపలు, చిన్న చిన్న చేపలు, ఇటువంటి వాటితోటే కాలక్షేపం.
బాగుంది, బాగా కుదిరింది.
బాగుందా? బిర్యానీలు ఎందుకు పనికిరావు కదా ఇటువంటి కూరల ముందు.
ఇది బిర్యానీ వేరు, ఇది వేరు.
<laughs>
చేపలు ఆరోగ్యంగా మంచిది కదా. బాగుందా? బాగుండు.
Thank you.
ఎలా చూసావా?
<laughs> కట్ చేయకోకుండా చేప చేపలాగా వేసేసాను అనమాట.
చేపలు చేపలాగా ఉంటుంది, ఇది ఇరిగిపోతుంది. కట్టి పరిగా తిరిగిపోతుంది తప్ప ఇది గట్టిగా ఉంటుంది, గట్టి చేప ఇది.
ఇరిగిపోతుంది. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి.
అబ్బా,
<laughs>
ఈ జల్లల చేపలు ఈ వర్షాకాలమే బాగా దొరుకుతాయి అన్నమాట.
అవును.
టేస్ట్గా కూడా ఉంటాయి.
ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని వచ్చినట్టున్నాయండి.
వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని వస్తున్నాయి, అందుకని వస్తున్నాయి. పట్టేప్పుడు రావు, ప్రతిసారి రావు. చేపలు కూడా సీజనల్గానే పడతాయి.
అవును,
నాకు ఇంకా గుర్తుంది, మీరు రాజోలు వెళ్ళి తెచ్చేవారు చేపలు, రొయ్యలు.
ఉమ్.
చిన్నప్పుడు నేను ఇప్పుడు సెకండ్ క్లాస్లో ఉన్నప్పుడు.
ఉమ్.
మిక్స్డ్ మిక్స్డ్ రొయ్యలుండి, చేపలుండి, రకరకాల చేపలు ఉండేవి అనమాట.
అవును, బొంగరాయలు కూడా తెచ్చేవారు కదా బుజ్జి?
అదే మరి బొంగురాలతో సహా శన ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఉమ్, భలే ఉండి అసలు మళ్ళీ అప్పటి నుంచి ఇప్పుడు చూడనే లేదండి బొంగరాయిలు.
ఎక్కడ చూస్తావు సిటీలోకి వచ్చేస్తే బొంగురాయి ఎక్కడ దొరుకుతాయండి.
అవును, అసలు మనం ఊరు వెళ్ళినప్పుడు కూడా కనిపించట్లేదు అవి.
మనం వస్త్రాలు బాగుపడ్డప్పుడు ఎలా అప్పుడే దొరుకుతాయి.
ఉమ్,
ఉమ్. ఇప్పుడు వెళ్దామంటే విజయవాడ అంత మునిగిపోయిన దారే లేదు.
అవును,
ఉమ్. పాపం చాలా చాలా కష్టపడుతున్నారు, చాలా దయనీయ పరిస్థితి, చాలా దయనీయ.
చాలా ద- దయనీయంగా ఉంది విజయవాడ పరిస్థితి అయితే.
ఉమ్. ఎవరు ఊహించలేదు అది అంతలాగా మునిగిపోతుందని.
ఉమ్, అవును.
అంటే ఇప్పుడు వరద రాని వాళ్ళకి అలాగ సడన్గా వస్తే అలాగ అయిపోతుంది అనమాట.
ఉమ్,
లంకలో ఉన్న వాళ్ళకి అయితే ఏమవుతుందంటే ముందే ప్రిపేర్ ఉంటారు వాళ్ళు.
అవును.
ఉమ్.
ముందే ప్రిపేర్డ్గానే వాళ్ళకి వరద ఎంత వస్తుంది అనేది ముందే తెలిసిపోతుంటుంది. రేడియో చెప్పక్కలే,
ఉమ్,
వాళ్ళు గోదావరిలో ఇలా ఏలు పెట్టి చూస్తారనమాట.
ఉమ్, ఉమ్,
నీటి ప్రవాహాన్ని బట్టి ఇది ఎంతవరకు వస్తుందో వరద అనేది తెలిసిపోతుంది. అందుకని వెంటనే ఏం చేస్తారంటే ఏటుకట్టుకు వచ్చేసి అక్కడ చిన్న చిన్న కుటీరాలు వేసుకుని ఉంటారు. ఎటు తిరిగి ఏటికట్టు బయట ఉన్న వాళ్ళకి చాలా ప్రమాదం.
ఉమ్,
వాళ్ళకి తెలియదు ఏం చేయాలి వరదని,
ఉమ్,
ఎలా చేయాలి వరద వస్తే ఏం చేయాలి అనేది తెలియదు. వాళ్ళందరూ జాగ్రత్త పడిపోతారు ముందే.
ఉమ్,
రైస్ గీస్ అంతా మొత్తం అన్నీ ప్రిపేర్ అయిపోయి ఉంటారు.
ఉమ్.
అలా పశువుని కూడా తోలుకొచ్చేసి బయట ఎత్తి మీద కట్టేసుకుంటారు.
ఇప్పుడు చూడు త్రీ
ఇప్పుడు చూడు అల్లకల్లోలం అయిపోయింది, పాపం పశువులు చచ్చిపోయి.
ఉమ్, మూడు రోజులు నాలుగు రోజుల నుంచి ఫుడ్ లేదు, మంచినీళ్ళకి చుట్టూ అన్ని నీళ్ళు ఉన్నా కూడా తాగడానికి గుక్కుడు నీళ్ళు లేవు వాళ్ళకి పాపం.
ఉమ్.
అంతా కళ్ళంట నీళ్ళు వస్తున్నాయండి, న్యూస్ చూడలేకపోతున్నాం అసలు.
అంతే మరి, అంతే కలుషితమైన కలుషితమైన నీరు కదా మరి.
ఉమ్, అనుకోని సంఘటన. బుజ్జి అన్నం పెట్టుకున్నాను, కొంచెం పెట్టుకో.
కూర అన్నం చాలు.
ఓకే అండి, అరటికాయ జల్లల కూర అయితే చాలా బ్రహ్మాండంగా కుదిరింది. టేస్ట్ కూడా భలే ఉందన్నమాట. చేపలు కూడా చిన్నవి కాబట్టి ఒక రకమైన టేస్ట్ ఉంటుంది. న్యాచురల్గా వండానండి. మనకి విలేజ్లో ఎలా వండుకుంటారో సేమ్ అదే విధంగా వండాను. మసాలాలు అసలు ఏమీ వేయలేదు, ఓన్లీ కరివేపాకు కొత్తిమీర వేసాను లాస్ట్ని ఫైనల్గాను, అంతే. ఓకేనండి మరి.
ఇవి న్యాచురల్గానే ఉంటాయి, న్యాచురల్గా దొరికినాయి, ఆర్టిఫిషియల్ కాదు, అందుకని టేస్ట్గా ఉంటాయి.
ఆ, అవును. ఉమ్, ఉమ్.
ఉమ్.
ఓకేనండి, మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.
అలాగే మా పచ్చడి కూడా కొనండి.
అలాగే మా దగ్గర అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్లో ఉన్నాయండి. గోంగూర, టమోటా పచ్చడి, అల్లం, మాగాయ, ఆవకాయ, నిమ్మకాయ పచ్చడి అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే పొడులు కూడా పొడులు కూడా ఉన్నాయండి. స్వీటు, హాట్ అన్నీ కూడా ఉన్నాయి. మీకు ఏదైనా కావాలంటే కనుక వాట్సాప్ నెంబర్ స్క్రోలింగ్ మీద ఇస్తున్నాం కదండి, దానికి మీరు మెసేజ్ పెడితే, హాయ్ అని పెడితే మేము లిస్ట్ అంతా పంపిస్తాం అన్నమాట. అప్పుడు మీకు ఏం కావాలన్నా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఓకేనండి, మరి బాయ్.
బాయ్.
బాయ్.